జిల్లాలు మారుతున్నాయి, కొత్త జిల్లాల ఏర్పాటుకు రంగం సిద్ధమవుతుంది. ఈ నేపథ్యంలోనే కొన్ని నియోజకవర్గాలు కూడా జిల్లాలు మారే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రకాశం జిల్లాలోకి మళ్ళీ అద్దంకి రాబోతోంది అనేది, అద్దంకి నియోజకవర్గాన్ని తిరిగి ప్రకాశం జిల్లాలో కలిపే దిశగా అడుగులు పడుతున్నాయి. వాస్తవానికి మొన్నటి వరకు ప్రకాశం జిల్లాలే, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉన్నప్పుడు అద్దంకి నియోజకవర్గం ప్రకాశంలోనే ఉంది. ఎప్పుడైతే బాపట్ల జిల్లా కొత్తగా మార్చారో అది మారింది. అయితే ఇప్పుడు మళ్ళీ బాపట్ల జిల్లా నుంచి అద్దంకిని విడదీసి ప్రకాశం జిల్లాలో కలపడానికి ప్రతిపాదనలు సిద్ధం చేయాలి అనేది కలెక్టర్ వినోద్ కుమార్ను CCLA Jayalakshmi ఆదేశించారు. అమరావతి నుంచి జయలక్ష్మి కార్యదర్శి వెంకట మురళి అక్కడ కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. అద్దంకి ప్రాంత సరిహద్దులు నిర్ణయిస్తూ సమగ్ర నివేదికను 2 రోజుల్లో పంపించాలని వారు బాపట్ల కలెక్టర్కు సూచించారు. ప్రస్తుతం బాపట్ల జిల్లా సరిహద్దులు అద్దంకిని విడదీసే అంశంపై సాధ్యాసాధ్యాలను వివరిస్తూ నివేదిక కూడా ఇవ్వాలన్నారు. వైసీపీ హయాంలో ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని అద్దంకి, అలాగే చీరాల, పర్చూరు, ఉమ్మడి గుంటూరు జిల్లాలోని వేమూరు, రేపల్లె, బాపట్ల మొత్తం 6 నియోజకవర్గాలను కలిపి బాపట్ల కేంద్రంగా 2022 ఏప్రిల్ 4న బాపట్ల జిల్లా ఏర్పాటు చేశారు. ఇదే లోక్సభ స్థానం పరిధిలోని సంతనూతలపాడు నియోజకవర్గాన్ని మాత్రం ప్రకాశంలోనే ఉంచారు. నారా Lokesh యువగళం పాదయాత్ర సందర్భంగా జిల్లా కేంద్రం బాపట్ల తమకు 70 కిలోమీటర్ల దూరంలో ఉందని, రాకపోకలకు ఇబ్బందులు పడుతామని అద్దంకి ప్రజలు వివరించారు. ప్రకాశం జిల్లాలో అద్దంకిని కలిపితే జిల్లా కేంద్రం ఒంగోలుకు దగ్గరగా ఉంటుందని కోరారు. ప్రస్తుతం మంత్రి అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ కూడా ఇదే అంశంపై ఎన్నికల్లో హామీ ఇచ్చారు. మొత్తానికి ఇప్పుడు మళ్ళీ యథావిధిగా బాపట్ల జిల్లాలో ఉన్న అద్దంకిని తీసుకెళ్లి మళ్ళీ ఇప్పుడు ప్రకాశం జిల్లాలో కలిపేందుకు ప్రతిపాదనలు అయితే సిద్ధమవుతున్నాయి. ఇదనే కాదు, చాలా వరకు ఇప్పుడు మార్కాపురం కూడా ప్రత్యేక జిల్లా కాబోతోంది అనేది చాలా వరకు జిల్లాలు అయితే ఇప్పుడు మారబోతున్నాయి, సరిహద్దులు మారబోతున్నాయి. మరి ఎన్ని జిల్లాలు అవుతాయి ఏంటి, ఇప్పటికే దీని మీద ఒక ఉపసంఘాన్ని వేశారు కాబట్టి, కొంతమంది మంత్రులతో కూడిన ఉపసంఘం వేశారు కాబట్టి వాళ్ళు ఏం చెప్తారు, ఎలాంటి నివేదిక ఇస్తారని చూడాలి.